సత్యనిష్ట గురువు శిష్యులతో సమావేశమై మొదట గణేష స్తుతితో ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో విఘ్నేశాయ నమః. శిష్యులను చూసి, నాయనలారా, తల్లులారా, నిన్న మనం గత చర్చలో పతంజలి మహర్షి యొక్క సాధన పాదంలో ముప్పై నాలుగో సూత్రం గురించి చెప్పుకుంటున్నాం. ప్రతిపక్ష భావనం అంటే ఎలా ఉండాలి అనేది ఆ సూత్రంలో ఉన్నటువంటి విశేషం. మానవులందరూ ఈ సూత్రాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని సూత్రం యొక్క పరమార్థాన్ని బాగా తెలుసుకోగలిగితే జీవితం ప్రశాంతంగా, ఉన్నతంగా, ఆహ్లాదంగా, ఆనందంగా, సంతోషంగా గడిపేటటువంటి అవకాశం ఉంది. వచ్చిన చిక్కల్లా దాన్ని అర్థం చేసుకోలేకపోవడం, అర్థమైనా కూడా వారు చేస్తున్న గతంలో అనేక కర్మలు, పాపకర్మలైతే ఏమి, దుష్కర్మలైతే ఏమి, అవన్నీ కూడా దీనిని విననివ్వవు. అహం అనేది అక్కడ అడ్డు వచ్చి, నాకు వ్యతిరేకంగా చెప్తే నేను ఎందుకు వినాలి అనేటువంటి వితర్క భావన లోపల ప్రవేశిస్తే దీనిని అసలు ఆచరించేవారే ఉండరు. కనుక మానవులు మారాలి అంటే, మనశ్శాంతితో బతకాలి అంటే అది యవ్వనంలోనే ఈ యొక్క మొక్క మొలకెత్తాలి. ఈ విత్తనం తమ హృదయంలో నాటుకుంటే యవ్వనంలోనే ఈ ఈ విత్తనం చిన్న మొక్కగా మారి పెరిగి బాగా పుష్పాలు వికసించినట్లు వీరిలో జ్ఞానం వికసిస్తుంది. జ్ఞాన వికాసం పక్కన వారికి తమ పరి పరిమళాలను పరిమళాలను వెదజల్లి అందరినీ ఆకర్షించి అందరూ కూడా అలాంటి స్థితిని మనం కూడా అనుభవించాలి అనేటటువంటి కోరికను కలగజేస్తుంది. మనం ఇదివరకే అనుకున్నాం, వ్యక్తి మార్పే విశ్వ మార్పు. మారాలి అనే తపన లోపల ఉంటే మనుషులు ఖచ్చితంగా మారగలుగుతారు. మనకు గతంలో చూస్తే మహాత్ములైన వాళ్ళు, పుణ్యపురుషులు, దైవాంశ సంభూతులు, అవధూతలు, ఆధ్యాత్మిక గురువులు అందరూ కూడా ఈ ప్రతిపక్ష భావనను అనుసరించి గొప్ప ఉన్నతమైన స్థితికి చేరుకున్నారు, మోక్షాన్ని కూడా పొందారు అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కొద్దిగా మిగిలినటువంటి మిగతా విషయాల్ని మనం చర్చించుకుందాం. అంతర్గత శత్రువులైన వాటిని మనం పెంచి పోషించకూడదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దీనిని బాగా గుర్తుపెట్టుకొని ఈ విషయాన్ని పదే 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 స్మరణ చేస్తూ ఉంటే ఈ అంతర్గత శత్రువులు అనేది ఎవరు అని బాగా పూర్తిగా అర్థమవుతుంది. వారు ఏ విధంగా మన శత్రువులుగా ఉన్నారు అంటే మన లోపల ఉన్న ఈ ఆరు గుణాలు ఎలా మన శత్రువులు తయారు చేస్తుంది, దైవానికి ఎంత దూరం చేస్తుంది, సత్యాన్ని అది మరిచి మరిచేటట్టు చేస్తుంది, ధర్మాన్ని కూడా పూర్తిగా నాశనం చేసే విధంగా దాని యొక్క శక్తి ప్రభావం పనిచేస్తుంది. వీటిని అణిచివేయాలి అంటే వీటిని మనోమాలిన్యాలు అని మనం చెప్పుకున్నాం. ఈ మనోమాలిన్యాలు తొలగిపోవాలి అంటే ప్రతిపక్ష భావన చాలా అవసరము అని శ్రీ పతంజలి మహర్షి గారు ఈ సూత్రంలో తెలియజేస్తున్నారు. దానికి మన వివేకానంద స్వామి గారు చాలా ఒక ఉన్నతమైన వ్యాఖ్యానం కూడా చేసి ఉన్నారు. అరిషడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు అనబడేటివి తర్క భావన అంటే అవి శత్రువులు. శత్రువుల్ని ఎదుర్కొనాలి అంటే మనం ఏం చెయ్యాలి? దివ్యాస్త్రాలను పొందాలి. ఆ దివ్యాస్త్రాలు ఏవి అంటే సత్యం, ధర్మం, నీతి, న్యాయం, నిజాయితీ. ఈ అంతర్గత మిత్రులు అంటే మానవునికి సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఈ మిత్రుల స్వభావాన్ని మనం గ్రహించాలి. మిత్రులు అంటే మనకు ఎప్పుడు కూడా హాని చెయ్యరు అని అర్థం. కనుక ఇటువంటి మిత్రులను మనం ఎప్పుడు కోల్పోతాము అంటే ఈ వితర్క భావన, అంతర్గత శత్రువుల ప్రభావంతో నోటికొచ్చిన అబద్ధం చెబుతూ, అంటే అసత్యం ఆడుతూ, స్వధర్మాన్ని మరచి జంతు ధర్మంలోకి వెళ్ళిపోయి జంతువుల సమాజంలో ప్రవర్తించడం, కార్యక్రమాలన్నీ స్వయంగా వారు చేసినా లేదా ఎవరి చేతైనా చెప్పి చేయించబడినా, ఈ కార్యక్రమాలు చెబుతున్నప్పుడు ఆమోదించినా, ఇదే నిజమని అనుకున్నా కూడా ఇవి మహాపాప కర్మలు అని వివేకానంద స్వామి గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. నేను అసత్యమాడినా లేక నా యొక్క ప్రోద్బలంతో ఇతరుల చేత అసత్యం చెప్పించినా మహాపాప కర్మలు. పాపకార్యములను ఎవరు చూడరు కదా, పట్టించుకోరు కదా అని అవివేకులు అనుకుంటారు. అయితే మన ఈ యొక్క శరీరంలో మనల్ని పలికిస్తూ నడిపిస్తున్నటువంటి అంతరాత్మ మనం చేసే ప్రతి కర్మలను తనలో నిక్షిప్తం చేసుకుంటూ ఉంటుంది. మర్చిపోకూడదు. నిక్షిప్తమైనటువంటి ఆ యొక్క కర్మ ప్రభావాలు ఈ ఆత్మ దానికి ప్రతిచర్యగా ఆ అటువంటి పాపాలను అనుభవించేలాగా చేస్తుంది అని అంటాడు వివేకానంద స్వామి. అంతర్గత శత్రువులకు మిత్రులైనటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం, భగ, ప్రతీకారం ఇలాంటివన్నిటినీ కూడా ధర్మం మరిచి ఆచరించే వాళ్ళను ఆ కర్మలు వాళ్ళని ఎప్పటికీ వదలవు. అవి మహా అస్త్రాలై, దివ్య అస్త్రాలై అనంతకాలంలో అవి ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో వారి మీదకి గొప్ప మహత్తర శక్తితో తిరిగి వారి మీద ప్రయోగించబడతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ తప్పించుకునే వీలు లేదు. దేవతలను పూజించిన ఎంత మంచి గొప్ప దేవతలను అనేక ఆరాధ్యములు, యజ్ఞాలు, యోగాలు, హోమాలు ఎన్ని చేసినా కూడా ఆ ప్రభావం తప్పించుకునేటటువంటి అవకాశం వారికి లేదు. ఈ కర్మలను చేసేటట్టు వచ్చేటటువంటి ఫలితాలను అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు. ఒక మానవులందరూ ఇంకనైనా ఇకనైనా మారాలి అని ప్రయత్నించండి. మార్పు రావాలి అంటే ఎవరిలో మార్పు రావాలి? దుష్కర్మలు చేసేవారిలో మార్పు రావాలి. వయసు మీరి నాకు వచ్చే మార్పు దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. యువకులు యువతుల్లోనే ఇటువంటి ఆలోచనలు రావాలి. లేదంటే వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా వయసు అయిపోయినాక అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వయసు అయ్యాక అందరూ నీతి సూత్రాలే చెప్తారు. ఎందుకంటే ఆ కర్మ ప్రభావాలు వారు అనుభవించి ఉంటారు కనుక అప్పుడు గుర్తుకొస్తాయి నీతి సూత్రాలన్నీ. లేదు సత్కర్మలు చేసి ఉంటే వారిలో మంచి గుణాలు ఉండి ఉన్నతమైన భవిష్యత్తుని అనుభవిస్తూ ఆనందంతో ప్రశాంతంతో హాయిగా జీవిస్తూ ఉంటారు. వృద్ధాప్యంలో కూడా వారి మనసు ప్రశాంతతను ఎవరు చెడగొట్టలేరు. ఎందుకంటే మునుపు చేసిన వారి యొక్క పుణ్యకర్మలు వారిని ఇప్పుడు రక్షిస్తూ ఉంటుంది. అటువంటి వారిని ఎవరు చెడపలేరు. ఎవరు కూడా వారిని మోసం చేయాలన్నా చేయలేరు. ఎందుకంటే ఆ పుణ్యకర్మలు వారిని ఎప్పుడు రక్షిస్తూ ఉంటుంది. అటువంటి వారి పట్ల ఎవరైనా దుర్మార్గంగా, మోసపూరితంగా, కుట్రపూరితంగా వారిని ఏమన్నా చేయాలని ప్రయత్నిస్తే శ్రీ మహావిష్ణువు యొక్క చేతిలోని సుదర్శన చక్రం, పరమేశ్వరుని యొక్క పాశుపతాస్త్రం, బ్రహ్మదేవుని యొక్క బ్రహ్మాస్త్రం, ఈ మూడు కూడా అటువంటి వారిని నాశనం చేస్తుంది తప్ప వీరికి రక్షణ కల్పిస్తుంది. ఇది సత్యం, ఇది సత్యం అని స్వామి వివేకానంద నొక్కి చెబుతున్నారు. ఇది నమ్మితే, నమ్మి ఆచరిస్తే, ఈ యొక్క జ్ఞానాన్ని గ్రహిస్తే ఎవరు కూడా దుష్కర్మలు చెయ్యరు, చెయ్యలేరు. ఇప్పుడు అనుభవిస్తున్న వారు మీ కళ్ళ ఎదురే ఉంటారు. వాళ్ళ యొక్క బాధలను, వారి కష్టాలను చూసైనా మారాలి అని ఈ సూత్రం తెలియజేస్తుంది. ఇంతటి భయంకర సత్యాన్ని జ్ఞాపకం పెట్టుకుంటే ఎవరు కూడా చెడు మార్గంలో పోరు. పోనీకుండా అడ్డుకునే శక్తినే మనం ప్రతిపక్ష భావనం అంటాము. ప్రతిపక్ష భావనము అంటే ఇప్పుడు బాగా అర్థం చేసుకోవాలి నాయనలారా. చెడు కార్యాల తలంపు మనసులో వచ్చిన, మాటలలో వచ్చిన, చేతులలో చేసిన అవి పాపకర్మలు అవుతాయి. కనుక మనసులో కూడా ఆలోచన రాకూడదు. దానిని రానప్పుడు చేతులతో మనం చేయలేము, మాటల రూపంలో కూడా అనలేము. ఈ భగవంతునికి దగ్గరగా చేరుస్తుందని నమ్మండి అని మీరు ప్రచారం చేయాలి నాయనలారా, తల్లులారా అని చెప్పి సత్యనిష్ఠులు. ఓం తత్సత్. ఏ సమస్తం కృష్ణార్పణము.